వెన్నుపోటు. మెయిన్ గేట్ ఓపెన్ చేసిందా అంటే ఆహా మేము దొడ్డిదారినే వస్తాం. దీనికి ఇంకో ఉదాహరణ ఇస్తా. పదకొండున్నర ఇప్పుడు సమయం, పదకొండు ఇరవై ఎనిమిది. Venkatagiri municipality no confidence motion పెట్టారు చైర్పర్సన్ మీద. కలెక్టర్ గారు తొమ్మిదో తేదీ ఇది జరుగుతుందని నోటీస్ ఇవ్వడం జరిగింది అందరికీ, సభ్యులందరికీ. తొమ్మిది అంటే ఎల్లుండి. మీకు టైం ఎందుకు చెప్పానంటే ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి అభియోగం లేదు, కంప్లైంట్ లేదు. పదకొండు ఇరవై ఎనిమిది తర్వాత జరగబోతుంది. నేను ఇప్పుడే చెప్తున్నాను మీకు. అధికార దుర్వినియోగం ఎలా ఉంటుందంటే ఇప్పుడు పోయేసి కంప్లైంట్ చేయబోతున్నారు కలెక్టర్కి. అది ఏదైనా ఉండొచ్చు. తొమ్మిదో తేదీ జరగకూడదు, మాకు టైం కావాలి, కౌన్సిలర్స్ని ప్రలోభ పెట్టాలి, బెదిరించాలి, భయపెట్టాలి. నిన్నే మొదలు పెట్టారు, నిన్ననే మొదలు పెట్టారు. పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు, పోలీసులు ఇంటికి వచ్చారు, అధికారులు ఇంటికి వచ్చారు, కౌన్సిలర్స్ ఇంటికి. సమయం సరిపోవటం లేదు అని ఇప్పుడు జరగబోయేది ఉందని చెప్తున్నా మీకు. మీరే చూడండి అధికార దుర్వినియోగం ఎలా ఉంటుందో. ఇప్పుడు పోయి ఒక కంప్లైంట్ ఇవ్వబోతున్నారు, దానికి అనుగుణంగా డిలే చేయబోతున్నారు. కూర్చుందాం ఎల్లుండి మళ్ళా కూర్చొని మీరే చూడండి. మా జిల్లా అధ్యక్షుడు పది మంది నియోజకవర్గాలు, పది మంది ఇన్ఛార్జీలతో ఆంధ్ర రాష్ట్రంలోనే ముందడుగులో ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంఘటితమై తిరిగి అధికారంలోకి రాబోతుంది అని చెప్పడానికి నెల్లూరు మొదటి అడుగులో ఉంది. ఎలాగైనా ఇబ్బంది పెట్టాలి, ఆ నోరు మూయించాలి. ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, ఏ